శ్రీ వినమ్ర శారీస్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం చూపించబోయే శారీస్ pure raw mango sarees అండి. ప్యూర్ అండి. మీకు శారీస్ ఫ్యాబ్రిక్ అది చాలా బాగుంటుంది. గోల్డ్ బార్డర్ వచ్చింది. కాంట్రాస్ట్ కాదండి, సేమ్ అదే సేమ్ కలర్ బుటీస్ వచ్చినాయి బ్లౌజ్. ప్రతి శారీ కూడా మీకు చూపిస్తాను. Bottle green sari, first sari వచ్చి బాటిల్ గ్రీన్ శారీ. బార్డర్ ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. మొత్తం శారీకి రా మ్యాంగో శారీకి మొత్తం వీవింగ్ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. మీకు వన్ బై వన్ చూపిస్తా. క్వాలిటీ కూడా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. రిచ్ పళ్ళు వచ్చిందండి శారీకి, రిచ్ పళ్ళు వచ్చింది చూడండి, ఇట్లా రిచ్ పళ్ళు వచ్చింది. బాటిల్ గ్రీన్ శారీ అండి, డార్క్ బాటిల్ గ్రీన్. మీకు బార్డర్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా రిచ్ పళ్ళు వచ్చింది. మీకు ఇవి శారీస్ మీరు బయట తీసుకుంటే, ఎందుకంటే ప్యూర్ శారీస్ కదండి, బయట తీసుకుంటే మీకు 3000 ఎబోనే ఉంటాయండి శారీస్. rawmango, pure raw mango sarees మీకు 1650 అండి. మనం ప్రైజింగ్ చాలా తక్కువ, ప్యూర్ ఇస్తున్నాము చూసుకోండి శారీస్. 1650 బాటిల్ గ్రీన్. మీకు శారీ బుట్టి వస్తుంది. ఈ శారీలో చూపిస్తాను. ఆరెంజ్ కలర్, నెక్స్ట్ శారీ వచ్చి ఆరెంజ్ కలర్ శారీ. శారీ అదంతా మొత్తం తీసి చూపించాను కదా, ఇది ఇట్లా శారీ వరకే చూపిస్తానండి. ఇలా పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి బ్లౌజు ఇట్లా బుటీస్ వస్తాయండి. ఓకేనా? గోల్డ్ బుటీ వస్తుందండి శారీకి. సేమ్ కలరు, ఇవంతా వీవింగ్ అడ్డసార్ల కింద వచ్చినాయి మీకు. ఇట్లా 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 వీవింగ్ కింద వచ్చింది. అయితే మీకు బ్లౌజ్ వచ్చేసరికి బుటీస్ వచ్చినాయి. వేరియేషన్ ఉండాలని శారీకి బ్లౌజ్కి వేరియేషన్ చూపించారు అంతే. సేమ్ కలర్. కొన్ని శారీస్కి ఏంటంటే మనకు ఆపోజిట్ కాంట్రాస్ట్ ఇస్తారు, దీనికి సేమ్ వచ్చినాయండి. వీవింగ్ శారీ అంతా కూడా వీవింగ్ అండి. ఒకసారి ఇట్లా చూపిస్తున్నాను చూసుకోండి. చాలా బాగున్నాయి ఇవి. మీరు గ్రాండ్గా ఉన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు అండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కాదు, పెద్ద ఫంక్షన్స్కే కట్టుకోవచ్చు. మీకు పెద్ద ఫంక్షన్స్కి ఇంత రీజనబుల్ ప్రైస్ శారీస్ అంటే చాలా బెటర్ ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దు. ఆఫర్ ప్రైస్ ఇది. రత్నావళి కలర్, ఓన్లీ 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. రా మ్యాంగో శారీ కలర్ వచ్చి రత్నావళి కలర్ వచ్చిందండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి.
చెర్రీ రెడ్ శారీ అండి. నెక్స్ట్ శారీ వచ్చి చెర్రీ రెడ్ శారీ. ఇదిగోండి, మీకు రిచ్ పళ్ళు వస్తుంది. ఫస్ట్ శారీ చూపించాను మీకు, మొత్తం శారీకి రిచ్ పళ్ళు వస్తుందండి. ఓకేనా? వచ్చేది శ్రావణ మాసం, శుక్రవారాలకి పూజలకి కట్టుకోవడానికి అది చాలా బాగుంటాయండి. పట్టు శారీస్లా ఉన్నాయి. బుక్ చేసుకోండి మేడం. మంచి navy blue colour, dark navy blue colour, snuff colour చాలా బాగుందండి చీర. 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? అవుటర్ స్టేట్ వచ్చేసరికి మీకు షిప్పింగ్ ఛార్జెస్ పడతాయండి. AP Telangana free shipping. ఇవి ఇవ్వడమే మనం చాలా తక్కువ ప్రైస్కి, మార్జిన్ చాలా తక్కువ వేసుకున్నాం. ఎందుకంటే ఈ ప్యూర్ శారీస్కి ఈ ప్రైస్ కంటే అసలు అవ్వదండి. కానీ మేము ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చే శ్రావణ మాసంలో పూజలకి అవి కావాలి కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నాం. ఓకేనా? స్నఫ్ కలర్ వీవింగ్ వస్తుంది, big border, violet colour, dark violet colour, raw mango. దీని మీద కూడా వీవింగ్ చాలా బాగా కనిపిస్తుందండి. 1650 ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. Parrot green, parrot green colour. Sari అంతా కూడా rawmango, pure raw mango అండి. వీవింగ్ వస్తుంది, ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది అండి. వీవింగ్ బార్డర్, బిగ్ బార్డర్ వచ్చింది. 1650 ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా కలర్స్ ఉన్నాయి, తొందరగా బుక్ చేసుకోండి. మీరు శారీ కావాలనుకుంటే కనుక నేను చూపించినప్పుడు, ఇలా చూపించినప్పుడు శారీ ఫోటో పిక్ తీసి మాకు వాట్సాప్కి నెంబర్స్ మీకు డిస్ప్లే అవుతుంది. ఆ వాట్సాప్కి మీరు ఫోటో షేర్ చేయండి, మెసేజ్ పెట్టండి, ఫోన్ చేయండి, శారీ ఉందా లేదో చెప్తాం మేము. ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? మీరు అడ్రస్ కూడా పెట్టాలండి. శారీ ఉందంటేనే మీరు మనీ ఫోన్పే, గూగుల్ పే, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే రెండు ఉన్నాయి, ఏదైనా వేయచ్చు. వేస్తే మేము అడ్రస్ పెడితే మేము మీకు పంపిస్తాం. ఓకేనా? Thank you అండి. శారీస్ అన్నీ బాగున్నాయి కదా. మళ్ళీ వచ్చే వీడియోలో మరికొన్ని మంచి శారీస్ మేము ముందుకు వస్తాను. మీ సాయిలు.